మన ఇంటిపై లక్ష్మీదేవి కటాక్షం ఉండాలని ప్రతి ఒక్కరూ ఆశిస్తారు. అయితే వాస్తు ప్రకారం కొన్ని మొక్కలు మీ ఇంటి దగ్గర ఉంటే లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీ ఇంటికి అష్టైశ్వర్యాలను తెచ్చిపెట్టే కొన్ని అదృష్ట మొక్కల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీ తలరాతను మార్చేసి పట్టిందల్లా బంగారం అవ్వాలంటే మీరు ఖచ్చితంగా కొన్ని అదృష్ట మొక్కలను పెంచుకోవాలి. సంపదను ఆకర్షించే అదృష్ట మొక్కల్లో మనీ ప్లాంట్ ఒకటి. మనీ ప్లాంట్ పేరులోనే మనీ ఉంటుంది. ఈ మొక్క విపరీతమైన ధనాన్ని ఆకర్షిస్తుంది, ఆర్థిక వృద్ధికి సహాయపడుతుంది, ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని పెంచుతుంది. ఇంటి సంపద పెరగాలంటే మీ ఇంటి ఆగ్నేయ దిశలో మనీ ప్లాంట్ మొక్కను పెంచుకోండి. అయితే ఈశాన్య దిశలో మాత్రం పొరపాటున కూడా మనీ ప్లాంట్ మొక్కను పెంచకూడదు. మనీ ప్లాంట్ మొక్కను పెంచాలనుకుంటే బయట నుండి ఈ మొక్కను కొనుక్కోండి. అంతేగాని వేరే వాళ్ళ ఇంటి నుండి తెచ్చుకొని ఇంట్లో నాటకూడదు. అత్యంత పవిత్రమైన మొక్కల్లో తులసి మొక్క ఒకటి. ప్రతి ఒక్కరి ఇంటి ముందు తులసి మొక్క తప్పనిసరిగా ఉండాల్సిందే. తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది. లక్ష్మీదేవి స్వరూపంగా తులసిని పూజిస్తారు. తులసి లేని ఇల్లు పేదరికంతో నిండిపోతుంది. కాబట్టి తులసి మొక్కను పూజిస్తే మంచి ఆరోగ్యాన్ని అలాగే ఐశ్వర్యాన్ని లక్ష్మీదేవి ప్రసాదిస్తుంది. మీ ఇంటి తూర్పు దిశలో కానీ ఉత్తర దిశలో కానీ తులసి మొక్కను ఏర్పాటు చేసుకోవాలి. అప్పుడు మాత్రమే మీ ఇంటిపై లక్ష్మీ అనుగ్రహం ఉంటుంది. కోట్ల సంపదలను ఆకర్షించే మొక్కలలో బ్రహ్మకమలం ఒకటి. రాత్రిపూట మాత్రమే బ్రహ్మకమలం వికసిస్తుంది. సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా బ్రహ్మకమలం మొక్కను పోలుస్తారు. ఈ మొక్కను పెంచుకుంటే మీ కుటుంబానికి మంచి ఆరోగ్యం లభిస్తుంది. అలాగే మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించకుండా వేప చెట్టు మీ ఇంటిని రక్షిస్తుంది. వేప చెట్టులో అమ్మవారు ఉంటుంది కాబట్టి మీ ఇంటి దగ్గరలో వేప చెట్టు ఉంటే పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. అమ్మవారి అనుగ్రహం మీ కుటుంబంపై ఉంటుంది. చాలామంది ఇళ్లల్లో మందార మొక్క ఉంటుంది. ఎరుపు రంగులో ఉండే మందార పువ్వులు లక్ష్మీదేవికి అలాగే దుర్గాదేవికి ప్రీతికరమైనది. మందారం మొక్క ధనాన్ని ఆకర్షిస్తుందని, ముఖ్యంగా అప్పుల సమస్యలతో బాధపడేవారు మందార మొక్కను పెంచుకుంటే అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయని వేద పండితులు సూచిస్తున్నారు. తూర్పు దిశలో మందార మొక్కను పెంచుకుంటే ఆర్థిక పరంగా బాగా కలిసొస్తుంది. కలబంద మొక్కను అదృష్ట మొక్కగా భావిస్తారు. కలబంద మొక్కను పెంచుకుంటే కుటుంబంలో సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఆకస్మిక ధనలాభాలు కలిసొచ్చి త్వరగా ధనవంతులు కావాలనుకుంటే ఏదైనా ఒక శుక్రవారం నాడు ఒక గ్లాస్ నీటిలో బెల్లం వేసి ఆ నీటిని కలబంద మొక్కకు పోయండి. ఉన్న పలంగా ఐశ్వర్యం కలిసొస్తుంది. ఇక లక్ష్మీదేవి కన్నీళ్ళ నుండి ఉసిరి మొక్క ఉద్భవించింది. ఉసిరి మొక్కను విష్ణు రూపంగా భావిస్తారు. ఉసిరి మొక్కను పూజించిన వారికి ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా జీవితాంతం సుఖ సంతోషాలు ప్రాప్తిస్తాయి. అన్ని పూల మొక్కలలో ఐశ్వర్యాన్ని తెచ్చిపెట్టే మొక్క మల్లెపూల మొక్క. మల్లెపూల మొక్క ఇంటి దగ్గర ఉంటే మీ ఇంటికి సంపదను పెంచుతుంది. ఇది పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది. అలాగే గులాబీ పూల మొక్కను పెంచుకుంటే లక్ష్మీ అనుగ్రహం త్వరగా లభిస్తుంది. ఎర్ర గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే మనలో చాలామంది గోరింటాకు మొక్కను పెంచుకుంటారు. అయితే వాస్తుశాస్త్రం ప్రకారం గుమ్మానికి ఎదురుగా గోరింటాకు మొక్క ఉండకూడదు. గోరింటాకు మొక్కను పెంచాలనుకుంటే మీ ఇంటికి కాస్త దూరంగా పెంచుకోండి, లేదంటే వాస్తు దోషాలు ఏర్పడతాయి. మన హిందూ ధర్మంలో రావి చెట్టుకు ఎంతో విశిష్టత ఉంటుంది. రావి చెట్టులో త్రిమూర్తులు కొలువై ఉంటారు. దేవాలయంలో ఉన్న రావి చెట్టును పూజిస్తే ఎన్నో శుభ ప్రయోజనాలు కలుగుతాయి. రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి రావి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగిస్తే ఆర్థిక సమస్యలన్నీ తక్షణమే తీరిపోతాయి. అయితే చాలామంది ఇంటి గోడల పైన రావి చెట్టు పెరుగుతుంది. ఇంటి దగ్గర రావి చెట్టు పెరిగితే మీ ఇంటికి అస్సలు మంచిది కాదు. ఇది దరిద్ర దేవతను ఆకర్షిస్తుంది. వివాహం ఆలస్యం అవుతున్న వారు ప్రతి గురువారం అరటి చెట్టును పూజిస్తే సత్వరమే వివాహం కుదురుతుంది. మన హిందూ ధర్మశాస్త్రంలో నిమ్మ మొక్కకు అలాగే నారింజ మొక్కకు ఎంతో విశిష్టత ఉంది. నారింజ మరియు నిమ్మకాయల మొక్కలు సంపదకు అలాగే అదృష్టానికి చిహ్నాలు. వీటి పండ్లు బంగారు రంగులో ఉండడం వల్ల ఈ మొక్కలు ఉన్న ఇళ్లల్లో పుష్కలంగా బంగారం ఉంటుంది. ఇక ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా చామంతి పూల మొక్కను పెంచుకోవాలి. చామంతి పూలు పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తాయి. ఈ మొక్కను పెంచుకుంటే మీ కుటుంబానికి ఆయుష్ పెరుగుతుంది. ఇంట్లో ఆర్థిక సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. మనలో చాలామంది గరికను చూడగానే పిచ్చి మొక్కని పీకేస్తాము. కానీ అలా చేయడం చాలా పెద్ద తప్పు. గరికకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. వినాయకుడికి గరికను సమర్పిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఇక సంతానం లేని వారు గరికను పెంచుకుంటే మంచి సంతానం సిద్ధిస్తుంది. గరిక మొక్క ఉన్న ఇంట్లో సుఖ సంతోషాలకు లోటు లేకుండా ఉంటుంది. అలాగే ఇంటి దగ్గర అశోక చెట్టును పెంచుకుంటే ధనధాన్యాలకు లోటు లేకుండా ఉంటుంది. అశోక చెట్టును పూజిస్తే మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉంటుంది. ముఖ్యంగా కుజదోషాలతో బాధపడేవారు అశోక చెట్టును పూజిస్తే చాలా మంచిది. ఇక మీ ఇంటి చుట్టుపక్కల ఎండిపోయిన మొక్కలు లేకుండా జాగ్రత్త పడండి. ఇంటి దగ్గరలో ఎండిపోయిన మొక్కలు ఉంటే మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. అలాగే పాలు కారే మొక్కలు కూడా ఇంటి దగ్గరలో ఉండకూడదు. ఇలాంటి మొక్కలు ఇంటి దగ్గరలో ఉంటే భార్యాభర్తల మధ్య కలహాలు ఏర్పడతాయి. అదేవిధంగా మీ ఇంటి ఆవరణలో ఈత చెట్టు ఉండకూడదు. ఇంటి దగ్గరలో ఈత చెట్టు ఉంటే ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. ఇక మీ ఇంటి పరిసరాల్లో రేగిపండు మొక్కలు ఉండకూడదు. దీనివల్ల నెగిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. అలాగే కుటుంబ సభ్యుల ఆరోగ్యం దెబ్బతింటుంది. ఆర్థిక సంక్షోభం తీవ్రంగా ఏర్పడుతుంది.